హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో పరాటాలు ఎలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనం బయట పరాటాస్ తింటూ ఉంటాం కదండి, పొరలు పొరలుగా మెత్తగా స్పాంజీ లాగా చాలా బాగుంటాయి. కానీ అది మైదాతో చేస్తారు. గోధుమ పిండితో కూడా అంతే టేస్టీగా సాఫ్ట్గా పొరలు పొరలుగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించాలనుకుంటున్నాను.
నేను చూపించే
కొన్ని సింపుల్ టిప్స్ పాటించారంటే పరాటాస్ చేసుకోవడం మీకు చాలా ఈజీ అయిపోతుందండి. గోధుమ పిండితోనే కాదు, మైదా పిండితో అయినా మీరు ఈజీగా చేసేసుకోవచ్చు.
అలాగే
అలాగే బయట దొరికే పరాటాస్ లానే మనకి చాలా టేస్టీగా సింపుల్గా కుదురుతాయండి. ఇంకా లేయర్స్ లేయర్స్గా చాలా బాగుంటాయి. మా ఇంట్లో ఎక్కువగా తరచూ చేస్తూ ఉంటానండి, చాలా ఇష్టంగా తింటారు. మైదా పిండి కంటే కూడా చాలా సాఫ్ట్గా వెన్నలాగా మృదువుగా ఉంటాయండి. మరేమాత్రం లేట్ చేయకుండా ఈ సూపర్ సాఫ్ట్ గోధుమ పిండి పరాటాస్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా దీనికోసం నేను ఒక గిన్నెలోకి మూడు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకున్నానండి. గోధుమ పిండి ఒకసారి జల్లించి తీసుకుంటే మనకి చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పంచదార వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఓ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని పిండిలో కలిసేంత వరకు ఓ నిమిషం పాటు కలుపుతూ ఉండాలి.
ఇవన్నీ
మనకి పంచదార వేయడం వల్ల చపాతీ అయినా పరోటా అయినా చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి. తినేటప్పుడు గట్టిగా అయిపోకుండా ఉండటానికి ఇలా కొంచెం షుగర్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు పిండిలో ఇవన్నీ కలిసిన తర్వాత ఒక పావు కప్పు వరకు పాలు తీసుకున్నాను.
ఇలా
పాలు పోయడం వలన చపాతీ చాలా రుచిగా ఉంటుందండి. మనం చపాతీ పిండి ఎప్పుడు కలుపుకున్నా సరే వేడి నీళ్ళతోనే కలుపుకోవాలని గుర్తుంచుకోండి. మరీ వేడి నీళ్ళు కాదు, కొంచెం గోరువెచ్చని నీళ్ళు ఉంటే చక్కగా చపాతీ ముద్ద అనేది గట్టి పడకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోని కొంచెం కొంచెంగా వాటర్ చల్లుకుంటూ మనం చపాతీ పిండిని కలుపుతూ ఉండాలండి. మరీ లూజ్గా అయిపోకూడదు, అలా అని గట్టిగా ఉండకూడదు అనమాట. మనకి చపాతీ ముద్ద అనేది సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. చూడండి, మనం చపాతీ ముద్దని ఇలా వేలుతో ప్రెస్ చేసినప్పుడు మన వేలు అచ్చు చక్కగా స్మూత్గా వెళ్ళిపోవాలి. మరి గట్టిగా అనిపిస్తే కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని పిండిని లూజ్ చేసుకోండి. చూడండి, చపాతీ ముద్ద అనేది చక్కగా మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో సెట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక అరగంట పాటు నానబెట్టేసుకుంటే మనకి పరోటాస్ చక్కగా వచ్చేస్తాయి. ఇలా అరగంట పాటు నానబెట్టుకున్న పిండి ముద్దను తీసుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనం పరోటాస్ చేసుకుందాం. మీకు పరాటా అనేది ఏ సైజులో కావాలంటే అంత పిండి ముద్దను తీసుకుని చక్కగా రౌండ్గా బాల్ సైజ్లా షేప్ చేసుకోవాలి.
ఇలా
చేసి పెట్టుకున్న పిండి ముద్దని ఇప్పుడు మనం చపాతీలు చేసుకుందాం. చపాతీ చేసుకునే ముందు కొంచెం పిండి వేసుకుంటూ అంచుల వరకు ఇలా ప్రెస్ చేసుకుంటూ చపాతీని చేసుకోవాలి. ఇలా చేయడం వలన మనం కట్ చేసుకునేటప్పుడు లేయర్స్ అన్నీ చాలా చక్కగా వస్తాయి. అలాగే పరాటా లేయర్స్ అనేవి చక్కగా పెనం మీద వేసినప్పుడు సపరేట్ అవుతాయండి. ఇలా చేసుకున్న చపాతీ పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇలా చేత్తో ఒత్తుకుంటూ ఉండండి. ఇలా చేయడం వలన మనం లేయర్స్ కట్ చేసుకున్నప్పుడు ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉంటాయండి. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకుని నేను చూపించినట్టుగా ఇలా లేయర్స్గా సన్నగా కట్ చేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత సన్నటి లేయర్స్ కట్ చేసుకోండి.
మనం ఈ లేయర్స్ అన్నీ రోల్ చేసేటప్పుడు ఎక్కడ అతుక్కోకుండా ఉండాలంటే మనం నైఫ్తో ఒకదానికొకటి సపరేట్గా అంటుకోకుండా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న లేయర్స్ని మన వేళ్ళ సహాయంతో కొంచెం కొంచెంగా ఇలా మలుచుకోవాలి.
నేను ఇక్కడ
ప్రాసెస్ లెంత్ అవ్వకూడదని కొంచెం స్పీడ్గా పెట్టి చేస్తున్నానండి. మీరు కావాలంటే ఇక్కడ నైఫ్తో కూడా ఈ లేయర్స్ని ఇలా దగ్గరికి తీసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకున్న లేయర్స్ని ఒకసారి చేతిలోకి తీసుకుని ఇలా కొంచెం మెల్లి తిప్పుకోండి. ఇలా పరోటాలా చేసుకుంటే మనకి చక్కగా సెట్ అయిపోతుంది. చూడండి, ఎక్కడ అతుక్కోకుండా లేయర్స్ అనేవి చక్కగా వచ్చాయి కదా. ఇప్పుడు దీనిపైన కొంచెం పిండి చల్లుకుంటూ చేత్తో కొంచెం ఒత్తుకున్నారంటే మనకి పర్ఫెక్ట్ పరోటా రెడీ అయిపోయినట్టేనండి. ఇలా చేసి పెట్టుకున్న పరోటాస్ అన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కనుంచుకోవాలి. నేను మిగతా పరోటాస్ కూడా ఇలాగే సేమ్ ప్రాసెస్లో చేసుకున్నానండి. మీకు వీడియో లెంత్ అవుతుందని చెప్పి నేను కొంచెం స్పీడ్లో పెట్టి చేసుకున్నాను అనమాట. మనకి లేయర్స్ అనేవి ఎంత చక్కగా అతుక్కోకుండా వచ్చాయో చూసారా. సేమ్ ప్రాసెస్ మీరు చేసుకున్నారంటే మనకి పరోటాస్ చాలా సూపర్గా వస్తాయండి. అలాగే సాఫ్ట్గా మనకి బయట దొరికే పరోటాస్ కంటే కూడా the best parathas అనమాట. కాస్త ఓపిక చేసుకున్నారంటే పరోటాస్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. హోటల్లో కంటే కూడా మనమే పర్ఫెక్ట్గా చేసేయచ్చు. చూసారు కదూ, చక్కగా పరోటాస్ అనేవి మంచి షేప్లో వచ్చాయి కదూ. ఇలా చేసుకున్న పరోటాస్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పరోటాలు ఎలా కాల్చుకోవాలో మీకు చూపిస్తాను.
ఇప్పుడు.
స్టవ్ మీద పాన్ పెట్టేసుకోండి. పాన్కి లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని మనం చేసి పెట్టుకున్న పరాటాలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియంలో ఉండాలని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, లేదంటే పైన మాడిపోతాయి, లోపల సరిగ్గా ఉడకదండి. ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టేసుకుందాము. ఇలా మూత పెట్టేసుకుని ఓ నిమిషం పాటు ఉంచుకున్నారంటే చక్కగా ఒక సైడ్ కాలిపోయి ఉంటుంది. ఇప్పుడు రెండో సైడ్ కూడా తిప్పేసుకొని సేమ్ ప్రాసెస్ మీరు రిపీట్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోండి. దీనివల్ల మనకి పరాటా అనేది లోపలి వరకు కుక్ అవుతుందండి. అలాగే తినేటప్పుడు కూడా చక్కగా లేయర్స్ లేయర్స్ లాగా అలా విడిపోతుందన్నమాట. ఫ్లేమ్ అనేది మాత్రం మీడియంలో పెట్టుకోండి, ఖచ్చితంగా ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిందే. ఇలా సేమ్ ప్రాసెస్ మీరు మిగతా పరాటాస్ అన్నీ చక్కగా పెనం మీద ఇలా చేసేసుకోండి. మీరు ఈ మూత పెట్టుకోవడం వల్ల మనకి లోపలి వరకు కుక్ అవుతుంది. అలాగే చక్కగా పరాటా అనేది లేయర్స్ లేయర్స్గా వచ్చేస్తుంది అనమాట. మీరు ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకున్నారంటే పరాటా మాడిపోతుంది, అలాగే రుచి కూడా అంత బాగా అనిపించదు. మీరు నమ్మరండి, ఈ పరాటాలు మైదా పిండి కంటే కూడా చాలా బాగుంటాయి. చికెన్ సూప్కి, మటన్ సూప్కి the best combination అనమాట. ఇంకా తలకాయ బొయ్కల చారుకైతే అస్సలు నేను చెప్పక్కర్లేదు, అంత బాగుంటాయి. రెసిపీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కన హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా హైప్ ఇవ్వండి. ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.